కొబ్బరి తుక్కు.
ఆ, కొబ్బరి హస్క్ మేడం, మెడికేటెడ్ హస్క్ madam.
దాన్ని శానిటైజ్ చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా వాడేస్తాను.
హ్మ్.
మామూలుగా న్యాచురల్గా చెట్టులో ఈ మొకారాన్ని
దాన్ని మొక్కరా అంట మేడం. దాన్ని చెట్టుకు కట్టుకుంటే అది మనీ ప్లాంట్ లాగా వెళ్ళిపోతుంది మేడం.
క్రేపర్ టైప్ పైకి వస్తుంది కోకోనట్ హస్క్ కూడా అవసరం లేదు మనకి. జస్ట్ అలాగా వాటర్ స్ప్రే చేసి
హుహు.
ఇది చాలా మోస్ట్ కలర్ఫుల్ ప్లాంట్.
అది అందుకు పిలిచింది. Simple madam.
ఇయి కూడా మీరు ఎక్స్‌పోర్ట్ చేస్తారు.
అవును మేడం.
ఇది కూడా పదిహేను వందలు అండి.
ఇది ఫాక్స్ స్టైల్ అంతే. ఇది ఫాక్.
సో, ప్రతి పిల్లర్‌కి హ్యాంగింగ్ పెట్టారనమాట.
అవును మేడం.
ఎక్కడ పడితే వాళ్ళని అలౌ చేయలేము. వాళ్ళకన్నీ ప్లాస్టిక్ వేసి,
చేయలేమండి మేడం, డిసీజ్ ప్రాబ్లం మేడం అది.
అది
ప్లాస్టిక్ వేసి
ఒక ఇష్టం.
లిమిటెడ్‌గా
ఇది ఒకటి. అవును.
వాళ్ళు టికెట్ పెట్టి
టికెట్ మనకి ఏమవుతుంది కానీ అంటే హాఫ్ ఇడిసి హాఫ్ మొగ్గుంటే దీని ఆర్కిడ్కి అందం మేడం.
వాటిని హ్మ్.
అది మళ్ళీ ఓపెన్
దీని వాల్యూ
పసిపిల్లలన్నా కొంచెం అట్లా పెరుగుతారు గానీ కొంతమంది
చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మేడం.
వీటిని మాత్రం చాలా అది మంచి మన మన ఆఫీసర్స్ కూడా ఉన్నారు ఫార్మింగ్‌లో, యానిమల్ హస్బెండరీలో అది బాగానే కొంతమంది ఉన్నారు కదా!
మామూలు ఫార్మింగ్ అంటే డైరీ ఎక్కువ తీసుకుంటాం.
హ్మ్.
మామూలు ఫ్రూట్ క్రాప్స్ హార్టికల్చర్లో ఎక్కువ మంది చేస్తున్నాం. మనకి హైదరాబాద్ ఆ సరౌండింగ్స్ అయితే గ్రేప్స్ అది
ఈజీ అవన్నీ. ఫ్రూట్ క్రాప్స్ అయినా వీళ్ళెవరు రా కదలరండి. అందుకే నేనే వచ్చేసాను.
ఇదంతా వైట్ మేడం. ఇది చూసారంటే బాగా స్టెమ్ ఇట్లా హెల్దీగా ఉంటే మొక్క ఫ్లవర్ ఇంత ఇంత వస్తుంది మేడం. ఇది దీన్ని ఇట్లా కట్ చేసుకుంటే ఇది వారం రోజులైనా ఎక్కువ ఇలాగే కావాలంటారు చాలా మంది. బొకేలు డెకరేటర్స్ కూడా ఎక్కువ ఇలాగే ఇస్తారు.
అవును. ఇక్కడ.